హలో అందరికీ, ఈరోజు ఈ మెత్తళ్ళు అంటామండి మా సైడు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వీటిని శుభ్రంగా తలలు తీసేసి నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. నేను పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఒక 3 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా తరుక్కొని పెట్టేసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని కొద్దిగా అందులో పసుపు వేసుకొని ఈ నెత్తళ్ళని వేయించుకోవాలండి మంచిగా. ఎంతమందికి ఇష్టం నెత్తళ్ళ కూర కామెంట్ చేయండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, ఇలా వేగాలన్నమాట. తర్వాత అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి కొంచెం త్వరగా వేగిపోవడానికి అందులో కొంచెం అంతా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి కలుపుకుంటే కొంచెం వేగిపోయాయండి. ఇంకొంచెం వేగాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక నిమిషం తర్వాత తీసి చూస్తే చూసారా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని వాటిపైన ఉప్పు వేసుకోవాలండి. కొంచెం మెత్తగా మనకి పేస్ట్ అయిపోతుంది కదా, కొంచెం అలా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మగ్గిపోతున్నాయండి. మధ్య మధ్యలో అలా ఒక్కొక్కసారి అలా కలుపుకుంటూ ఉంచుకోవాలి. చూసారా, మనకి టమాటా కొంచెం మగ్గిపోయింది కదా. ఇందులో నేను కారం 2 స్పూన్స్ వేసుకున్నానండి. కారం వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసుకొని ఇందులోనే వేయించి పెట్టుకున్న నెత్తలు కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నేను ముందుగానే చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. చిన్న గోరు పులుసు వేసుకోవాలన్నమాట, కొంచెం వేసుకోవాలి. వేస్తున్నాను. కొంచెం గోరు పులుసులాగా చింతపండు పులుసు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఎంత బాగా కుదిరిందో చూడండి కూర. సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు ఒక్కసారి నచ్చితే కానీ ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. వెళ్తూ వెళ్తూ మాత్రం ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.